నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి సందర్భంగా జరిగే 6 నుండి 11వ తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై గుట్టలోని కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సమీక్షలో DSP madam, Keesara PSCI Venkataiah, ex MLA Mallipalli Sudheer Reddy, Singireddy Harivardhan Reddy, Thotakura Vajresh Yadav, Medchal జిల్లా ZP chairperson Sharath Chandra Reddy, YS ZP chairman Besta Venkatesh, Keesaragutta ఆలయ చైర్మన్ నాగలింగ శర్మ గారు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దర్శనం అనేది తొందరగా అవడానికి చూస్తున్నాము. తర్వాత ఈసారి పార్కింగ్ కూడా మనకు సఫిషియెంట్గా ఉంది. రోడ్డు విడ్త్ కూడా లాస్ట్ టైం కంటే ఇంప్రూవ్ అయింది కాబట్టి సో మనకి తొందరగానే పబ్లిక్ ఇక్కడికి రావడానికి కానీ కంప్లీట్ అవడానికి వీలుంటుంది. అలానే ఈ విఐపి పాసెస్ ఏవైతే లాస్ట్ టైం ఏదో 2021లో కన్ఫ్యూజన్ ఏదైతే వచ్చిందో అది ఈసారి కాకుండా అవాయిడ్ చేయడానికి ఆర్డీఓ గారు, ఈఓ టెంపుల్ వాళ్ళు they will take care of it, sure. Okay, just we will ask the state of works, వాళ్ళకి ఏమి వర్క్స్ మనం అసైన్ చేసామో అవి ఎంతవరకు అయిందనేది. Once they inform, then we will go ahead with the meeting. తర్వాత ER&E, EPR and ER.
కానీ పోలీస్ వాళ్ళు కానీ ఇచ్చిన రిక్విజిషన్ ప్రకారం సైనేజెస్ అన్ని కూడా రెడీ చేస్తున్నాం సార్. అది కూడా రేపు ఈవినింగ్ కల్లా ప్యాక్.
లాస్ట్ ఇందాక డీసీపీ గారు ప్రత్యేకించి ఒక మూడు నాలుగు స్మాల్ మినీ బస్సెస్ అరేంజ్ చేయమని చెప్పారు. ఎవరైతే లాస్ట్ టైం ఎవరు
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అధికారులు, మిగతా మా నాయకులు, గౌరవ చైర్మన్, గుడి ఇంటెంట్ చైర్మన్ గారు, అందరికీ స్థానిక నాయకులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం. మనకు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే మొత్తం రంగారెడ్డి జిల్లా, పాత జిల్లా, కొత్త జిల్లాకు అంతా కూడా మన పెద్ద క్షేత్రం. అందరూ కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు, ఉపవాసాలతో వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎవ్రీ ఇయర్ లిస్ట్ ప్రకారం అందరూ పోలీస్ అధికారులు, వాటర్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే రోజు రోజు అభివృద్ధి చెందుతున్నది టెంపుల్, కానీ భక్తులు ఎక్కువ వస్తున్నారు. కానీ ఆ భక్తుల తగ్గట్టు ఫెసిలిటీస్ పెరుగుతలేవు. ఇంకా జర పెంచాలి. మనం చేసేది జాతర కోసం కాబట్టి 5-6 రోజులకే కాబట్టి స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్ టీంలను వేసి వాటర్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. దానికి తోడు ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా పాస్లో కూడా ఎక్కువైతుంది. పోలీసు వాళ్ళేమో వాళ్ళ పాసులు వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే ఇస్తున్నారు. ఇక్కడ చైర్మన్ ఏమో వాళ్ళే కొన్ని పాసులు తీసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకే.
మా నాయకులేమో మొత్తం మేడ్చల్ జిల్లాలోనే చాలా పెద్ద నాయకులు ఉన్నారు. కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, సీనియర్ మాజీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇస్తే బాగుంటుంది. స్థానిక నాయకులు కాబట్టి వాళ్ళు వచ్చి పబ్లిక్ వచ్చింది బాగా అయింది. భక్తులు రావాలి, విఐపీలు రావాలి, సామాన్య భక్తులు రావాలి, అందరూ వస్తేనే కదా జాతర. మనకు కూడా ఇంత పెద్ద దేవాలయం మన దగ్గర ఉన్నప్పుడు రావాలి, చేసుకోవాలి, వాళ్ళ అరేంజ్మెంట్స్ కూడా చేయాలి. సార్ కలెక్టర్ బాగా స్మార్ట్ ఉంది కాబట్టి మంచిగా చేస్తున్నారు. అన్ని ఫెసిలిటీస్ కూడా ఏ ఇబ్బంది కాకుండా జరుగుతాయని నేను అనుకుంటున్నా. అడిషనల్ కలెక్టర్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ లాస్ట్ టైం కూడా చేసింది కాబట్టి, మా డీసీపీ మేడం కూడా పాత మేడం కాబట్టి అందరు కూడా పర్ఫెక్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. కాబట్టి మా చైర్మన్ కానీ అందరు కూడా మా పాసులు మాత్రం జర మా లీడర్లకు వచ్చేటట్టు చూడండి, అధికారులే ఆపుకోకండి సార్. అది కానీ ఎందుకంటే పేద ప్రజలు ధర్మ దర్శనం కోసం వచ్చే భక్తులకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తే చాలా బాగుంటుంది. విఐపీలు ఎట్లయినా దర్శనం చేసుకుంటారు వెనక ముందు. కాబట్టి పెద్ద ఎత్తున మనం మంచిగా ఈ బ్రహ్మోత్సవాలు బాగా మంచిగా బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం.
మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్డీఓ జేసీ గారికి, లోకల్ బాడీస్ అదే రెవెన్యూ జేసీ గారికి, అదేవిధంగా పద్మజ మేడం గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న హరివర్ధన్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, స్థానిక చైర్మన్ నాగలింగం గారికి, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులకు, ముఖ్య నాయకులకు, వివిధ హోదాల్లో విచ్చేసిన ప్రభుత్వ అధికారులకు, పత్రికా మిత్రులకు మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే మన కలెక్టర్ గారు అందరినీ ఇందులో భాగస్వామ్యం చేయాలని ప్రజాప్రతినిధులు, అధికారులు అయితే మీ సమన్వయంతో పెట్టడం, ఈ మీటింగ్ పెట్టడం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం జాతరకు ఎంతో జనాలు ఎక్కువైతూ ఉన్నారు. అదేవిధంగా మన ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ అని మహిళలకు ఉచిత బస్సు వేసినారు. అదేవిధంగా ఇప్పుడే ఆర్టీసీ వాళ్ళు కూడా చెప్పిన ప్రత్యేకంగా 300 బస్సులు ఈ జాతరకు నడపమని, అందుకోసమే కూడా వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు ఎవ్రీ ఇయర్ 2 లైన్ల దర్శనం ఉంటే ఈసారి 3 క్యూ లైన్లు ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమైనా సహకారం కావాలన్నా కూడా మేము అందిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పాసుల విషయం అనేది ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంటుంది సార్. ఎందుకంటే ఒక నాయకుడు అంటే నాకు రాలేదంటాడు, ఒక నాయకుడు నాకు రాలేదంటాడు. కాబట్టి అదే మీ అధికారులు సమన్వయంతో అందరు పంపించినట్టయితే అందరు కూడా పాస్ వెళ్తాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
జాతర ప్రారంభోత్సవం సందర్భంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఏదైనా సమాధానం అడిగితే సమాధానం చెప్పకుండానే కలెక్టర్ గారే లేచిపోతే మరి ఈ సమస్య ఎట్లా సాల్వ్ అవుతుంది? ఇంతమందికి వచ్చే జాతరకు ఏ విధంగా మనము పబ్లిక్ను మనం ఏ విధంగా చేయగలుగుతాం, దర్శనం చేయించగలుగుతాం అనేది అర్థమైతే లేదు.
ఎక్కడెక్కడి నుంచో ఆఫీసర్లు వస్తారు. మరి ఆఫీసర్లకు వచ్చినప్పుడు లోకల్గా ఉన్న గతంలో జరిగినప్పుడు ఏ విధంగా జరిగింది అంటే ఒక్కొక్క శాఖల వారీగా శాఖల వారి వైజ్గా రివ్యూ చేయవలసిన ఆవశ్యకత ఉండే. దాని మీద డిస్కస్ చేసేటప్పుడు కలెక్టర్ ఏదైనా అడుగుదామంటే కలెక్టర్ చెప్పంగానే లేచిపోతా ఉన్నాడు. ఆ కలెక్టర్ కేర్క, మరి ఆర్డీఓ కేర్క, ఎంఆర్ఓ కేర్క. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఫామ్ కార్డు కూడా వేయడం జరిగింది. అట్లాంటి చర్యలు జరగకుండా ఏమేమి జరిగినాయి గతంలో తెలుసుకున్న బాధ్యత కలెక్టర్కు ఉండాలి. కానీ ఆయన మరి ఒక బాధ్యత కదా కలెక్టరే ఈడ జిల్లా వైస్ చైర్మన్గా, ఒక జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా, స్థానిక జెడ్పీటీసీగా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు సమాధానం చెప్పుకుంటూ లేచిపోతుంటే ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు ఒకసారి ఆలోచించి, ఈడ ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా రివ్యూ చేసి జాతరను ఖచ్చితంగా జరగాలని, లేకపోతే ఈడ ఏ ప్రాబ్లం అయినా పూర్తి బాధ్యత కలెక్టరే వహించాలని కూడా కోరుకుంటున్నాం.